వేసాం అని చెప్పి మాట్లాడారు మామూలుగా ఈనాడు ఆంధ్రజ్యోతి గడిచిన ఈ మధ్య కాలంలో ఏది ఆడవాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి స్త్రీకి ఎన్నికల్లోనేమో మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగండి చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పండి ఆటోలకి బస్సుకి కండక్టర్ చెప్పండి డ్రైవర్కి చెప్పండి టిక్కెట్ అడిగితే తోలు తీస్తాను మీరు శ్రీశైలం వెళ్ళాలా కాళహస్తి వెళ్ళాలా మీరు అక్కడికి వెళ్ళాలా మీరు భర్త మీద అలిగి పుట్టింటికి వెళ్ళాలా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు నేను మాట్లాడాలి మీరు ఎక్కడికైనా వెళ్ళచ్చు మీ ఇష్టం వచ్చిన చోట వెళ్ళచ్చు కాలక్షేపానికి కూతురింటికి వెళ్ళాలంటే కూతురింటికి వెళ్ళొచ్చు కాలక్షేపానికి తోడుకోవాళ్ళ ఇంటికి కూడా తోడుకోళ్ళ పుట్టింటికి కూడా వెళ్ళొచ్చని అని చెప్పి వెనకటి సామెత ఉంది తోసితోయినమ్మ తోడుకోళ్ళు పుట్టింటికి వెళ్ళిందని చెప్పి పెద్దలు చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అది సామెత మీరు నేను నిజం చేస్తున్నాను మీ నారా చంద్రబాబు నాయుడిని మీరు కావాలంటే సరదా పుడితే తోడుకోళ్ళ గారు పుట్టింటికి కూడా వెళ్ళండి అని చెప్పి చెప్పారు బాగున్నాయి ఎన్నికలు అయిపోయినాయి ఆ బస్సు లేదు ఫ్రీ బస్సు లేదు ఎక్కడికి పడితే అక్కడికి కాళహస్తి లేదు తిరుపతి లేదు శ్రీశైలం లేదు విశాఖపట్నం లేదు ఆ పరిస్థితిలో నడుస్తూ ఉంటే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రచ్చ రచ్చ చంద్రబాబు నాయుడు బస్సు ఎక్కడి దాకా వచ్చింది ప్రీ బస్ ఏది మేము మా పుట్టింటికి వెళ్ళాలని చెప్పని అలాగే తిరుపతిలో కొంతమంది ఆడపిల్లలు బస్ ఎక్కి చంద్రబాబు నాయుడు వీడియో చూపించి ఆయన గవర్నమెంట్లోకి రాగానే మేము బస్ ఎక్కేయండి చంద్రబాబు పేరు చెప్పండి అడిగినోడు తోలు తీస్తా అని చెప్పాడంటే వాళ్ళు మా ఉద్యోగాల పాతయ్య అమ్మ బలే చంద్రబాబు ఇవన్నీ ఏళ్ళు చంద్రబాబును నమ్ముకుని ఎవడోటేసాన్ని ఎందుకు వచ్చేసి మమ్మల్ని ఏంటమ్మా వాళ్ళు గోల ఆటో వాళ్ళు ఎవరు బస్సు బస్సు డ్రైవర్లు ఆర్టీసీ ఉద్యోగస్తులు ఈ ర ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అన్ని రాజకీయ పక్షాలు జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఒక ఆడుకునే పరిస్థితికి వచ్చేప్పటికి సిగ్గేసి దాన్ని ఏం చేశారంటే ఎక్కడ మంత్రులు మాట్లాడతాం బిగించేశారు ఎలక్షన్లోనేమో మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోమన్నారు బస్సు ఎక్కి ఎలక్షన్లు అయ్యాక మంత్రులు ఏం మాడుతున్నారు ఆమె ఇష్టం ఎక్కడికి అక్కడ పని లేదా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాకి మేము జిల్లా దాటం జిల్లా బోర్డర్ అన్నారు మంత్రులే ఇప్పుడు ఎమ్మెల్యే మాట్లాడంటే అది పిచ్చిగా మాట్లాడటం కోవచ్చు మంత్రులే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్నోళ్ళే జిల్లా బార్డర్ దాడితే వీళ్ళేదన్నారు దాన్ని ప్రజలందరూ కూడా విపరీతంగా తిట్టారు ఏం చేశాడు అంటే రాష్ట్రం అంతా తిరగచ్చు కానీ పల్లె వెలుగు అల్ట్రాపల్లి వెలుగు అంటే బస్సుల సంఖ్య తగ్గించేసి సర్వీసులు తగ్గించేసి సర్వీసులు తగ్గించేసి బస్సుల సంఖ్య తగ్గించేసి జనం తిరిగేటువంటి బస్సుల సౌకర్యాలు అంటే ఎక్కువగా తిరిగేటువంటి లాంగ్ రూట్లో ఎక్కువగా తిరిగేటువంటి బస్సులని ఆ కేటగిరీ తీసేసి ఆయన కొత్తగా నేను ప్రవేశపెట్టాను ఫ్రీగా తిరిగేస్తున్నారు వాళ్ళు వెంటనే ఏం చేశారు ఆటోలో వాళ్ళు బజార్కి ఎక్కారు ఎమయ చంద్రబాబు నాయుడు ఇది ఎక్కడైనావు నువ్వు ఆటోలో మా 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 కొట్టావు నువ్వు మేమేమో మాకేదో నువ్వు అనుకున్నాము ఎన్నికల హామీలో లేకపోతే మీ అబ్బాయి ఏమో పాదయాత్రలో పవన్ కళ్యాణ్ ఏమో మీటింగుల్లో ఒకదంపుడు ఉపన్యాసం చెప్పారు డ్రైవర్లకు అది చేస్తాం డ్రైవర్లకు ఇది చేస్తామని చెప్పి చెప్పారు అని చెప్పి ఆళ్ళు తగులుకున్నారు తగులుకుని ఆళ్ళు రచ్చరత్స భిక్షాకున్న బొచ్చి పట్టుకుని అడుక్కోవటం లేకపోతే చంద్రబాబుని తేడతాం చంద్రబాబుకి పాడి మోయటం ఇట్లాంటి రకరకాలుగా చేశారు ఇక సాగు వీళ్ళతో సాగు లేదురా అని ఏదో స్థానం రా బాబు అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఏదోటి చేద్దామని చెప్పని మళ్ళీ మొదలుపెట్టారు ఇవాళ వారు చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు అంటే రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లకి రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై మంది అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు వేసేసాం అసలు ఎంతవరకు ఆటో డ్రైవర్లని గుర్తించి డబ్బులు వేసేటువంటి కార్యక్రమం అసలు ఎంతవరకు ఆ భూ ప్రపంచం మీద ఎక్కడా లేదు ఇంతవరకు నేనే తమ్ముళ్ళు నేనే మొదలు అక్కడ ఒక గంట క్రితం ఇచ్చిందేమో రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది అరవై అరవై తొమ్మిది మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చాయంట ఇచ్చి ఆయన ఓపదం కూడా ఓపదం కూడా ఉపన్యాసం మొదలు ఇక కొట్టవు కొట్టవు ఇక మామూలుగా కూర్చున్న ఆటో వాళ్ళకి చెవుల్లో రక్తంగా అర్థమే మాత్రం కొయ్యి కొయ్యని ఎలాస్తున్నారు ఈ ఆటో వాళ్ళు మాత్రం ఏడుపోటే తక్కువ చెవుల్లోంచి రక్తం కూర్చోబెట్టి గంటలు గంటలు ఇరగబుట్టేస్తున్నాడు ఇక నుంచి ఆటో స్టాండ్లు అక్కర్లు ఎత్తాం ఆటో స్టాండ్లు మీరు అసలు కూర్చో అక్కర్లా మీరు ఇంటికాడ పడుకోండి యాప్ పెడతాను యాప్ పెడితే యాప్లో మీకు ఫోన్ వస్తుంది మీరు లేచి గబాల్ చొక్కా వేసుకుని పరిగెత్తుకుని ఆటో వెళ్ళి కిచ్చికి వెళ్ళిపోండి మీకు బేరాలే బేరాలు అసలు మీకు అసలు ఖాళీ ఉండే పని లేదు అని చెప్పి మళ్ళీ ఆ మాట కూడా ఇప్పుడు మాట్లాడుతున్నాడు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తా అంట రాష్ట్రం మొత్తం మీద కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఆటోలు ఎక్కడ బేరము ఉంటే అక్కడికి ఈ ఆటో పంపించేస్తా అంట ఇదిగో నీకు బేరం ఉంది వెళ్ళిపో అని చెప్పని ఓ పంపించేస్తాడండి అనుకో మాట కూడా మాట్లాడాడు ఇవాళ ఆటో డ్రైవర్లకి మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి క్యాబ్ డ్రైవర్లకి వాళ్ళ పండగే పండగ అన్నాడు ఈ డైలాగ్ చూస్తే ఆటో వాళ్ళందరికీ ఒక గుడ్ డైలాగ్ గుర్తుకొచ్చింది అదే సినిమాలో భీమానందం గారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ మోకాళ్ళ కిందకి ఇషేల మండల పైకి వేసి ఆలి అడుక్కుంటాకొచ్చే పది పైసలు ఎంత వేసి పండగ చేసుకు ఇవ్వాలంటాడు లేదా రూపాయి వేసి అట్టా ఉంది ఈ పండగ చేసుకో మించి ఏమన్నా ఉందా అని అడుగుతున్నాను అండి ఈ పదిహేను వేల రూపాయలు మీరు ఇచ్చేది పదిహేను వేల రూపాయలు ఎంతమందికి ఇచ్చారు రెండు లక్షల తొంభై తొంభై వేల మందికి జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టింది ఈ పథకం ఎప్పుడు మొదలుపెట్టారు మీరు కాదు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్ర చేస్తున్నప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో బహుశా ఇక్కడ రెండు వేల పదిహేడు మే మే ఫస్ట్ తారీఖు కానీ ఏప్రిల్ ముప్పై తారీఖు కానీ ఇక్కడికి వచ్చారు ఆయన మచిలీపట్నం వచ్చినప్పుడు బందర్లో ఆటో డ్రైవర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు కలిసి మా పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తట్టుకోలేకపోతున్నాం ఈ ఫో సెల్ ఫోన్లో ఫోటో తీసి చంపేస్తున్నారు మమ్మల్ని మేము భరించలేకపోతున్నాం ఫిట్నెస్ సర్టిఫికేట్లు తెచ్చుకోవాలంటే ఇబ్బందిగా ఉంది అన్నిటికీ ఇబ్బందిగా ఉందని చెప్పని కలిస్తే ఏం చేద్దాం అసలు దీనికి పరిష్కారం ఏదోటి చెప్పండి అని చెప్పి జగన్ గారు అడిగారు అడిగితే అక్కడికి వచ్చిన వాళ్ళు అన్నారు సరే అందరికీ చేయటం అవుద్దో లేదో కానీ ఈ ఆటో బాగు చేసుకోవటం ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవటం ఆటో రిపేర్లు కానీ ఓనర్ గమ్ డ్రైవర్లకే మాక్సిమం బాధలు ఉంటాయి కాబట్టి అద్దెకి తెచ్చుకున్న వాళ్ళు ఎట్టాగో ఆ ఓనర్ ఎవడైతే అద్దెకిస్తాడు ఆడే రిపేర్లు చేస్తాడు ఆడే ఫిట్నెస్లు తెచ్చుకుంటాడు కానీ మాకు మాత్రం అంటే సొంతంగా తోలుకుని మేమే కొనుక్కున్న వాళ్ళకైతే మాత్రం ఈ బాధలు ఉంటాయి కాబట్టి మాకు పదివేలు అన్న సంవత్సరానికి వేయండి సార్ అని అడిగాడు ఓకే తప్పకుండా అని చెప్పారు అన్నీ రాసుకున్నారాయన ఇక్కడి నుంచి నడుచుకుంటా ఏలూరు వెళ్ళిన తర్వాత ఏలూరు బహిరంగ సభలో పాదయాత్రలో మే బహుశా ఏడు ఏడో తారీఖు లోప పదో తారీఖు లోప మే ఏలూరు వెళ్ళారు ఏలూరు బహిరంగ సభలో ఆయన ప్రకటించారు పాదయాత్రలో ఏమని ఆటో సొంత ఆటో ఉన్నటువంటి సొంతంగా ఆటోని నడుపుకుంటూ అంటే కొనుక్కుని ఫైనాన్స్ మీదో బ్యాంకు మీదో కొనుక్కుని నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని మీద బతికే వాళ్ళందరికి కూడా సంవత్సరానికి పదిహేను పదివేల రూపాయల చొప్పున ఐదేళ్ళు ఐదు పదులు యాభై వేల రూపాయలు ఆటో వాళ్ళకి ఆదుకుంటాకేస్తాను నే దాంతో వాళ్ళేమి ఇవాళ చంద్రబాబు నాయుడు పండగ చేసుకునేది ఉండదు కాకపోతే ఎంతో కొంత వేణి నీళ్ళకి చన్నీళ్ళ తోడులాగా ఎంతో కొంత ఇతోధికంగా సాయపడదామని చెప్పని అని చెప్పి నా ప్రయత్నం అని చెప్పి ఆయన మాట్లాడారు మాట్లాడి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికయ్యారు ఎన్నికైన సంవత్సరం వెంటనే ఆరు మాసాలలోపే రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది తొమ్మిది రెండు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల చిల్లర మందికి ఎంతమందికో ఓనర్ కం డ్రైవర్లకి ఆయన వేశారు రెండో సంవత్సరం రెండు లక్షల నలభై వేల చిల్లర యాభై వేల యాభై వేల చిల్లర ఉంది అలా ఐదో సంవత్సరం వచ్చేప్పటికీ రెండు లక్షల డెబ్భై ఐదు వేల చిల్లర మందికి ఆయన ఆటో డ్రై ఆటో ఓనర్ కం డ్రైవర్లకి డబ్బులు వేయడం జరిగింది ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి వేశారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళే ముందు సంవత్సరం ఆ లాస్ట్ సంవత్సరం అంటే ఐదో సంవత్సరం ఆటో డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు వేసింది రెండు లక్షల డెబ్భై ఐదు వేలు మందికి పైపడి రెండు లక్షల డెబ్బై ఐదు వేల చిల్లర మందికి వేస్తే నా ఫోన్ ఒకసారి తెచ్చిపెట్టిన ఒకసారి హేమంత్ని ప్రింట్ హేమంత్ కూడా పంపించాను ప్రింట్ ఇస్తే ప్రింట్ ఇమ్మని చెప్పండి రెండు లక్షల డెబ్బై ఐదు వేల చిల్లర మంది పంపిస్తే ఈయన రెండు లక్షల తొంభై వేల మందికి ఎంత సుమారుగా పద్నాలుగు వేల మంది రెండేళ్లలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇవాళ దాకా పద్నాలుగు వేల మందికి అదనంగా ఇచ్చావు రెండేళ్లలో రెండేళ్ళు ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది అంటే ఒక సంవత్సరం ఎగ్గొట్టావు ఒక సగం సంవత్సరం ఎగ్గొట్టి ఇచ్చిందేమో ఇంతవరకు ఎవడ ఇవ్వలేదంటాడు నేను పదిహేను వేలు ఇచ్చి అంటాడు ఎందుకు ఇచ్చావు పదిహేను వేలు ఎలక్షన్లో ఏం చెప్పావు ఇది మీ మేనిఫెస్టో ఇది మీ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఈ మేనిఫెస్టోలో ఎన్నో పేజీలు పేజీ నంబర్ లేదు ముందు మాట మొదటి పేజీ అయితే ఒకటి రెండు మూడు నాలుగో పేజీ నాలుగో పేజీ నాలుగో పేజీలో ఏమొచ్చేసేవా అంటే చూ రవాణా రంగం డ్రైవర్ల సాధికారిక సంస్థ ఏర్పాటు చేశారా రెండేళ్ళైంది ఆటో డ్రైవర్లకి సాధికారిక సంస్థ ఏర్పాటు చేస్తున్నా బోర్డుని చేయలేదు సరే రుణాలు అన్నాడు బీమా డ్రైవర్లకి ప్రమాద బీమా అన్నాడు హెల్త్ ఇన్సూరెన్స్ అన్నాడు విద్యా రుణాలు చదువుకుంటా పిల్లలు చదువుకుంటా విద్యా రుణాలు డ్రైవర్లందరినీ ఓనర్లుగా చేసేస్తా అన్నాడు వాహన కొనుగోలుకి నాలుగు లక్షల రూపాయల వరకు ఐదు పర్సెంట్ వడ్డీకి గవర్నమెంట్ నుంచి లోన్ ఇస్తా అన్నాడు మేనిఫెస్టో ఎవరికన్నా ఒక్కడికి నాలుగు లక్షల తప్పున ఒక్క ఆటో కొనిచ్చారు ఎవడికన్నా మీరు ఒక్కడికి ప్రమాద సౌకర్య బీమా ఎవరికైనా ఇచ్చారా పది లక్షల బీమా అన్నారు ఆటో డ్రైవర్ యాక్సిడెంట్గా చచ్చిపోతే పది లక్షల బీమా వచ్చేట్టు ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నారు ఫ్రీగా చేశారా చేయలేదు కదా హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తా అన్నారు చేయాల పిల్లలకి చదువులకి రుణాలు ఇప్పిస్తా అన్నారు ఇప్పించలా అసలు విషయం ఇక్కడ వచ్చింది ఏమంటారు బ్యాగ్జి కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు ట్యాక్సీ డ్రైవర్లకు హెచ్ హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్కు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయం జియో ఇరవై ఒకటి రద్దు చేసి ఫైన్ల భారం తగ్గింపు ఈ ఫోన్లో కొడతా ఉంటారు కదా ఫైన్లు అది రద్దు చేసేస్తా అని చెప్పాడు గ్రీన్ ట్యాక్స్ తీసేస్తా అని చెప్పాడు ఇది పెట్టి ఈయన ఎవరెవరికి బ్యాడ్జ్ కలిగిన ఆటో డ్రైవర్ ప్రతి ఆటో డ్రైవర్కి ట్యాక్సీ డ్రైవర్లకి హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్కి వేసారా ఇవాళని అడుగుతున్నాను ఏ లేదు కదా ప్రతి డ్రైవర్ ప్రతి ఆటో డ్రైవర్ వేసారా మీరు ఇదొకటి ఇవాళ మీరు వేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరం వేసింది రెండు రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల నలభై నాలుగు మంది రెండో సంవత్సరం రెండు లక్షల డెబ్భై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది మూడో సంవత్సరం రెండు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల నలభై ఆరు మంది నాలుగో సంవత్సరం ఆరు రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల పదహారు మంది ఐదో సంవత్సరం రెండు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఇవాళ మీరు ఎన్ని ఆంక్షలు పెట్టారు ఎన్ని నిబంధనలు పెట్టారు చలాన్లుంటే డబ్బులేరా ఆటోకి డ్రై ఆటో మీద చలాన్లు ఉండి అంటే చలాన్లు పెండింగ్ ఉంటే డబ్బులేరా అలాగే పెళ్ళైన ఆటో డ్రైవర్ అయితే కనుక వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఆటో ఉంటే కూడా డబ్బులేయరా సవా లక్ష నిబంధనలు పెట్టి మేము రెండు లక్షల డెబ్బై ఐదు వేల దాదాపు ఆరు వందల మందికి మేము వేస్తే మీరు వేసింది ఇన్యా ఆంక్షలను బట్టి ఎలక్షన్లు ఏం చెప్పారు అందరికీ వేస్తామని చెప్పారు సరే ఇక మీ అబ్బాయి గారి కథ కొద్దాం పెద్ద పెద్ద పోర్టుగాడు కదా ఈయన కథలు చెప్తూ ఉంటాడుగా మీటింగ్లు పెద్ద పెద్ద మీటింగ్లు చెప్తాడు కదా అది ఆంధ్రజ్యోతిలో అది సాక్షులది కదా ఆంధ్రజ్యోతిలో పది వారేమంటారంటే ప్రస్తుతం ఆటో డ్రైవర్లు కూడా సీఎం జగన్ జగన్ రెడ్డి బాధితులే జగన్ రెడ్డి బాధితులే అని లోకేష్ అన్నారు రాష్ట్రంలో పదమూడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే రాష్ట్రంలో పదమూడు లక్షల మంది ఆటో డ్రైవర్లుంటే కేవలం పది శాతం మందికే వాహనమిత్ర వస్తోందన్నారు పది శాతం మంది ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద పదివేలు ఇస్తున్న జగన్ ప్రభుత్వం పన్నులు పెట్రోలు డీజిల్ భారం పేరుతో వాటి నుంచి ఏడాదికి ఆ డబ్బులన్నీ కొట్టేస్తుంది లక్ష రూపాయలు కొట్టేస్తుంది టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి ప్రమాద బీమా ఆరోగ్య బీమా ఆటో బీమా వంటి సదుపాయాలన్నీ అతి తక్కువ ధరకే అందిస్తాం సబ్సిడీతో ఎలక్ట్రిక్ ఆటోలు అందజేస్తాం ఆటో స్టాండ్లలో తాగునీరు టాయిలెట్ మౌలిక వసతులతో కూడినటువంటి ఆటో స్టాండ్లను ఏర్పాటు చేస్తాం ఆటో స్టాండ్లో ఛార్జింగ్ పెట్టుకునే విధంగా ఛార్జింగ్ పాయింట్లను కూడా కల్పిస్తాం ఇవ్వగలం ఏమన్నాడు పదమూడు లక్షల మంది లైసెన్స్ ఉన్న ఆ ఆటో డ్రైవర్లు ఉన్నారన్నాడు పదమూడు లక్షల మంది లైసెన్స్ ఉన్న ఆటో డ్రైవర్లు లోకేష్ గారు చెప్పాడు ఎప్పుడు చెప్పాడు రెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో చెప్పాడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు అంటే మూడేళ్ళు ఇరవై నాలుగులో ఇరవై మూడులో పదమూడు లక్షలు ఉంది ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండేళ్ళు ఆరో సంవత్సరాలు రెండేళ్ళు రెండేళ్ళు అంటే మరి ఆ లైసెన్స్ ఉన్నవాళ్ళు పెరగరా పదిహేను లక్షలు వేసుకుందామా మేనిఫెస్టో ఏది టీడీపీ మేనిఫెస్టో అది ఎవరెవరికి ఇస్తారు ఇది లోకేషన్ ఐడి చెప్పింది కొడుకు చెప్పింది ఆటో డ్రైవర్లు పదమూడు లక్షల మంది ఉన్నారు అన్నాడు ఈ మేనిఫెస్టోలో ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ నా చంద్రబాబు నాయుడు కలిసి బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు టాక్సీ డ్రైవర్లకు ఎవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్లకు పదిహేను వేలు మరంటే ఎంతమందికి వెయ్యాలి డబ్బులు ఎన్ని లక్షల మందికి వెయ్యాలి ఎంత వేయాలి ఎన్ని వేల కోట్లు వేయాలి నాలుగు వందల కోట్లు వేసేసి పెద్ద ఇవ్వటం దీనికి మోసం చేసి దగా చేసి మీరు దగా చేసి పండగ చేసుకోమంటారా ఎవరు పండగ చేసుకోవాలి దగా చేసి ఎవరు పండగ చేసుకోవాలి లారీ డ్రైవర్లు టిప్పర్ డ్రైవర్లకు ఇస్తా అన్నారుగా ఇచ్చారా లైసెన్స్ ఉండి ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి ఇస్తా అన్నారుగా ఇచ్చారా ఏ ఎందుకు ఎవరు ఆంక్షలు మేము ఆంక్షలు పెట్టకుండా ఇచ్చాం కదా ఆటో డ్రైవర్కి పెళ్ళైనా కూడా పెళ్ళైనా కూడా తమ్ముడు పేరున్నా తల్లి పేరున్నా తండ్రి పేరున్నా తన కొడుకు పేరున్నా కూడా కూతురు పేరున్నా కూడా ఓకే ఇవ్వండి పథకం అన్న చలాలను ఊసే ఎత్తలేదు ఇవాళ చలాలుంటే ఉంటే లేరా పెళ్ళి కొడు ఆటో డ్రైవర్కి లైసెన్స్ ఉన్నడికి పెళ్ళి అయితే ఆటో తండ్రి పేరు మీద ఉంటే కుదరదా తల్లి పేరు మీద ఉంటే కుదరదా సవా లక్ష ఆంక్షలు పెట్టి ఏసీ జగన్ జగన్ గారు దిగిపోయే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జగన్ గారు వేసింది రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల మందికి వేస్తే మీరు వేసింది రెండు లక్షల తొంభై వేల మందికి ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారు మేమేం చెప్పాం ఎన్నికల్లో మేము ఏం చెప్పిందండి మా మేనిఫెస్టో ఏం చెప్తుందో చదివి అనిపిస్తాను ఇది మా మేనిఫెస్టో టోటల్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టో సొంత ఆటో ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ మ్యాక్సీ నడిపే వారికి ఇన్సూరెన్సు ఫిట్నెస్ రిపేర్లు తదితర అవసరాల కోసం సంవత్సరానికి పదివేల రూపాయలు వేస్తామని చెప్పి సొంతంగా ఉండి ఆటో కానీ క్యాబ్ కానీ మ్యాక్సీ క్యాబ్ కానీ ఇవి ఉన్న వాళ్ళకి లైసెన్స్ అంటే లైసెన్స్ ఉండి దాని మీద బతికేటువంటి సొంతంగా అదే కొనుక్కుని బతికేటువంటి వాళ్ళకి పదివేల రూపాయలు వేస్తామని చెప్పాం యాజ్ ఇట్ ఈజ్ మాట నిలబెట్టుకున్నాం కదా మరి మీ మేనిఫెస్టో ఏం చెప్పారు మీ అబ్బాయి ఏం చెప్పాడు మీరేం చెప్పారు మీ అబ్బాయి ఏం చెప్పాడు మీరు పవన్ కళ్యాణ్ గారి ఏం చేస్తారు కాబట్టి ఇది డ్రైవర్ల ఏంటిదండి ఇది డ్రైవర్ల సేవ కాదు ఇది డ్రైవర్ల దగా ఇది డ్రైవర్ని దగా చేయటం ఇది ఆటో డ్రైవర్ల పండగగా పండగ చేసుకోండి కాదు ఆటో డ్రైవర్లు ఇవాళ మీరు దగా చేసినటువంటి రోజు మోసం చేసినటువంటి రోజు ఇంకా మీరు ఇప్పటికే చాలామందిని మోసం చేసుకుంటూ వస్తున్నారు ఇవాళ కడు పేదలైనటువంటి సమాజంలో కడుపేదలయి రెక్కల ముక్కలు చేసుకునేటువంటి బతికేటువంటి మీ అబ్బాయి చెప్పిన పదిహేను పదమూడు లక్షల ఆటో వాళ్ళు మరి మీరు పవన్ కళ్యాణ్ కలిసి చెప్పినటువంటి ఆ పదమూడు లక్షలు ప్లస్ కొత్తగా ఈ రెండేళ్లలో మరొక లైసెన్స్ సాధించినటువంటి ఒక లక్ష ఎంతమంది ఉంటారు కదా కొత్తగా లైసెన్స్ వచ్చిన వాళ్ళు ఆటో లైసెన్స్ తెచ్చుకున్న వాళ్ళు ఒక లక్ష మంది అని ఉంటారు కదా వాళ్ళు మరి వీళ్ళందరికీ పదిహేను వేలు ఎప్పుడేస్తారు ఏరా అసలు మీరేసిన రెండు లక్షల తొంభై వేల మంది అంటే మేము వేసిన రెండు డెబ్భై ఐదు మీద ఈ రెండేళ్లలో పదహారు వంద పదహారు వేల మందికి పెంచి మీరు మీరేసారు మరి మిగతా మీరు చెప్పి హామీ ఇచ్చినటువంటి వాళ్ళందరూ ఏం చేసుకోవాలి పండగ చేసుకోమంటున్నారు వీళ్ళు ఏం వీళ్ళందరూ ఏం చేసుకోవాలి మీ మామగారికి చేసిన పని వీళ్ళందరూ కూడా చేశారు కదా ఎన్టీ రామ్ నందమూరి ఎన్టీ రామారావు గారికి మీరు ఏమైతే చేశారో ఈ ఆటో డ్రైవర్లకి లారీ డ్రైవర్లకి టిప్పర్ డ్రైవర్లకి అందరికీ అదే చేశారు కదా మీరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు ఓనర్ కమ్ డ్రైవర్లకి వేస్తానని చేశాడు ఐదేళ్ళు అన్నాడు ఐదేళ్ళు చేశాడు మీరు ఐదేళ్ళు అన్నారు ఓ సంవత్సరం పంగనామం పెట్టారు రెండో సంవత్సరం శివరాంత్ సగం పైన అయిపోయిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన దానితో సమానంగానే రెండు డెబ్భై ఆరు మేమేస్తే మీరు అంతేసి రెండు తొంభై వేశారు ఏం దాంట్లో పెరిగింది పెరిగిన వాళ్ళకి కూడా ఇవ్వలేదు కదా సవా లక్షాంక్షలు పెట్టి ఓనర్ కమ్ డ్రైవర్లకి వేశారు మీరు వంద చెప్తున్నారు ఇవాళ గోతులో నేను మీరు రండి చంద్రబాబు నాయుడు గారు మీరు ఆటో ఎక్కి రండి ఏదో ఆటో ఎక్కి తిరుగుతున్నారు కదా మీరు మీ అబ్బాయి పవన్ కళ్యాణ్ ఆ ఆటోలు నేను రండి మీ ఇష్టం వచ్చిన పో తీసుకెళ్తా పదండి నియోజకవర్గాలు ఏ నియోజకవర్గానికి వెళ్దాం తాడేపల్లి గుడికి వెళ్దామా ఏ ఊరు వెళ్దాం కైకులూరు వెళ్దామా వస్తారా బందరు వస్తారా కొన్ని ఊళ్ళు తీసుకెళ్తాం మీ ఇష్టం ఏ ఊరు పెడ నియోజకవర్గానికి వెళ్దామా అమినగడ్డ వెళ్దామా ఎక్కడికి వెళ్దాం పదండి ఆటో వేసుకురండి మీరు హాస్పిటల్లో చేరపోతే అప్పుడు నన్ను అడగండి మీకు ఏదో ఒకటి అయ్యి నడుము పట్టేసో వెనుపోసి ఇరిగిపోయో జారిపోయో ఏదోటి రెండు వెళ్దాం ఆటోలే మీరు ఆటోలు ఎక్కి రండి అక్కడ ఊరికే నున్నగా ఉన్న రోడ్డు వేసుకుని ముందే మైకులు ఎట్టుకుని మీరు ఒక మైకు మీ అబ్బాయి ఒక మైకు ఎక్కి మన రాధాకృష్ణ ఈయనోడు రామోజీరావు గారు అబ్బాయి పా మన కిరణ బురణం మనకెందుకులేండి రామోజీ గారు కూడికే కదా బూతులు మాట్లాడుతున్నాడు మీ ఓడు మీరు ఆకాశానికి లేపుతున్నారు జాగిలు పెట్టి కదా బూతులు మాట్లాడుతున్నాడు అమ్మాయిలతో ఆ లేడీ ఆటో డ్రైవర్తో బూతులు మాట్లాడుతున్నాడు రాయిరా చూస్తాను రేపు పెద్ద రెడ్డింగ్లో బ్యాన్ రెడ్డింగ్ పెడతామేమో చూస్తాను ఆడపిల్లలతో ఏంటి సంస్కారం కూడా లేకుండా మాట్లాడతాను అలవాటు అయిపోయింది బరి తెగింపు ఎందుకని మీరు రాయరు కాబట్టి మన నోరు జాగ్రత్తగా ఎందుకు కొడుతుంటే మీరు ఏది పడితే అది మాట్లాడితే మమ్మల్ని రాస్తారు కాబట్టి భూతద్దంలో చూపిస్తారు కాబట్టి భయభక్తులతో ఉంటాం సంస్కారంతో ఉంటాం సరే మీరందరూ మీరందరూ చూపిస్తారు కాబట్టి మీరు అందరూ సెన్సార్ చేస్తారు కాబట్టి మీరు అందరు కలిసి పది ఛానళ్ళు రెండు పేపర్లు ఆకాశానికి ఎత్తుతారు కాబట్టి ఈ డ్రైవర్లు అందరికీ పండగ రోజు కాదు దండగ రోజు ఇవాళ ఆటో వాళ్ళందరికీ ఇవాళ వంచిన దినం ఇది పండగ దినం కాదు పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడు లోకేష్ నాయుడు ముగ్గురు కలిసి డ్రైవర్ల కులానికి అంటే డ్రైవర్ల జీవనం డ్రైవింగ్ చేసుకుని బతికేటువంటి ప్రతి ఒక్కరికి బ్యాగ్ జుంజి లైసెన్స్ ఉన్నటువంటి దాదాపుగా లక్షల మందికి ఇవాళ ద్రోహం చేశారు నాడు ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచారు ఇవాళ డ్రైవర్ కూడా వెన్నుపోటు పొట్టడం జరిగింది மான்சாக்கா <laughs> <becue coating> <but> ఇప్పుడు ఆయనకి ఒక్కొక్క బిస్కెట్ లేక బిస్కెట్ ఒకటి పడేసాడు చంద్రబాబు నాయుడు ఆ గోవాలో సముద్రం కొట్టిన ఆయనకు రెండు అలవాట్లు ఉన్నాయి జాగ్రత్తగా అవి చేసుకుంటా ఎందుకు ఇక్కడికి వచ్చి రాజకీయాలు ఇవన్నీ గవర్నర్ గారికి హుందాతనం కాపాడితే మంచిది వయసు రాగానే సరికాదు వీళ్ళందరికీ